బాల్క సుమన్ రేవంత్ రెడ్డిపై చేసిన వ్యాఖ్యలపై తీవ్రంగా ఆగ్రహించిన జగ్గారెడ్డి. బాల్క సుమన్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని చెప్పుతో కొడతా అన్న అంశంపై జగ్గారెడ్డి సీరియస్. మాకు చెప్పులు ఉన్నాయి, మీరు చెప్పులు చూపిస్తే మేము బూట్లతో కొడతాం. సుమన్ నీ వయసు ఎంత, నీ స్థాయి ఎంత, నువ్వు రేవంత్ రెడ్డిపై మాట్లాడతావా? నువ్వు రేవంత్ను అంటే మేము కేసీఆర్ని అంటాము. కేసీఆర్ని ఆయన కుటుంబాన్ని మా మెట్టు సాయి బూటుతో కొడతాడు. నువ్వు రేవంత్ను అని కేసీఆర్ కుటుంబాన్ని కొట్టిస్తావా? చెప్పుకు బూటుతో సమాధానం ఇస్తాం.
గుహలలో వండుకుంటుండే, ఏది కాళేశ్వరం గుహలలో వంటుండే,
దాన్ని
ఆ పైసల కోసమే ఆడ వంటుండేది. వాస్తవమే
మొన్న మీరు ప్రెస్ మీట్ పెట్టి టీఆర్ఎస్ టీఆర్ఎస్ ఇరవై మంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు, సీఎంతో రేవంత్ రెడ్డితో మాట్లాడుతున్నా తీసుకోవాలని కూడా చెప్పినా అని మీరు మొన్న ఇక్కడ చెప్పారు. ఏదైనా చిట్చాట్ చేసేటప్పుడు నాకు ఏం చెప్పాలో ఆయనకే తెలుసు అని అన్నారు. మీరు
కావచ్చు. రేవంత్ రెడ్డి గారు చెప్పినా కరెక్ట్ అనుకోండి,
అది కరెక్ట్.
మాట్లాడుకుంటున్నారా లేదా అసలు?
అలాంటి డిస్కషనే రాలేదంటున్నారు సార్.
అక్కడ కరెక్ట్, ఇక్కడ కరెక్ట్.
ఆయన అన్నది కరెక్టే. రేవంత్ రెడ్డి గారు ఇరవై మంది లేపుతాన్నది నేనన్నది కరెక్టే.
ఇక్కడ నేను కరెక్ట్. ప్రభుత్వం ఆయన కరెక్టే, పార్టీ ఇక్కడ కరెక్టే.
నేను పార్టీ అయినా ప్రభుత్వం ఆయన అన్నది కరెక్టే, నేనన్నది నాది కరెక్టే.
అదే మీ ఇద్దరి మధ్య సైజ్గా ఉందా, కోఆర్డినేషన్ ఉందా లేదా?
నేను పార్టీ, ఆయన గవర్నమెంట్.
ప్రభుత్వం
మీరు పార్టీ ప్రెసిడెంట్ కాదు కదా.
As a working president, నేను ఒక వర్కింగ్ ప్రెసిడెంట్, ప్రెసిడెంట్ తర్వాత వర్కింగ్ ప్రెసిడెంట్. అది ఇది కాంట్రవర్సీ ఏం లేదు ఇక్కడ.
స్టేట్మెంట్లు కలుస్తలేవు కదా సార్.
అది కూడా కరెక్టే, కలవడం కూడా కరెక్ట్.
కరెక్ట్ కలవద్దు, కలిస్తే కాన్ఫిడెన్స్.
ప్రభుత్వం ఆయన ప్రభుత్వం అట్లే మాట్లాడాలి.
మరి టైం డిసైడ్, టైం వచ్చినట్టు తెలుస్తుంది.
అవునండి, మరి మల్లారెడ్డి మీ పార్టీలో చేరినట్టయితే ఆయన మీద ఉన్న కేసులన్నీ పోతాయా? వాటి మీద ఏమైనా దర్యాప్తు జరుగుతుందా?
మల్లారెడ్డి వ్యవహారం వద్దు,
ఏమో.
అలా ప్రేమ మీద అడుగుతాను మొత్తం.
ప్రేమ మల్లారెడ్డి వ్యవహారం వద్దు,
సేమ్ మల్లాడి సంగతి.
ఎందుకు సార్ పార్టీలోకి వస్తున్నాడా?
లేదు వద్దు, ఇక నో కామెంట్స్.
ఏమన్నా
అవునండి, బీజేపీలో
అంటే
జైనింగ్స్ ఉన్నాయా? ఏమన్నా జైనింగ్స్ ఉన్నాయా?
సుజనా చౌదరి చేరితే ఆయన మీద కేసులే లేవు.
మీరు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కదా,
అట్లనే ఇప్పుడు ఈ ఇందులో ఎమ్మెల్యేలు కనుక చేరినట్టయితే వాళ్ళ మీద కేసులన్నీ ఉష్కాకేనా? ఒకవేళ వచ్చే
ఇక అట్లా వద్దు ఇక మనకి. ఇక
అంటే మీరు కూడా మీరు కూడా అన్నారు కదా,
ఇప్పుడు జైనింగ్ చేరికలు ఉంటాయా? ఏమన్నా
ఇప్పుడు హరీష్ రావు చేరితే.
హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్న ఎమ్మెల్యేలు అని చెప్పేసి అన్నారు కదా, అది బలం చేకూరుతుంది అలా మల్లారెడ్డి గారిని
ఆ రోజు వస్తుందేమో అని అన్నా, ఇరవై మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లోకి వచ్చే రోజు వస్తుందేమో అని అన్నా. అది నా లైన్, అది ఊహించిన చిత్రం, అది
వ్యూహం.
మరి ఇట్లా పదమూడు తారీఖు రోజు మీరు మీరు కాళేశ్వరం మీద పదే పదే ఆరోపణలు చేస్తున్నారు కదా, దానికి సంబంధించి విజిట్ చేపిస్తామంటున్నాడు సీఎం.
ఊహించిన చిత్రం అది.
పదమూడు తారీఖు రోజు బస్సు పెట్టి అందరు రావచ్చు అని అన్నాడు. మీరు కూడా ఏమైనా వెళ్తున్నారా దానికి?
అది గవర్నమెంట్ చూసుకుంటారు, మంత్రులు, క్యాబినెట్ మినిస్టర్స్, ఎమ్మెల్యేస్ చూసుకుంటారు.
చేరికలు ఏమైనా ఉన్నాయా? పార్లమెంట్ ఎన్నికల సమయంలో ఏమైనా చేరికలు కొంతమంది ఢిల్లీ మీరు ఏమన్నా
చూద్దాం, ఎందుకంటే అది హైలీ కాన్ఫిడెన్షియల్ విషయాలు కదా. ఇది ఏఐసిసి లెవెల్ కాన్ఫిడెన్షియల్ విషయాలు, జాయినింగ్స్ అన్ని కూడా కొంత కొంత నేను కొన్ని విషయాలలో మాట్లాడకుండా ఉంటేనే చాలా మంచిది.
అంటే పదమూడో తారీఖు మేడిగడ్డ విజిటింగ్ ఉంది, అదే రోజు నల్గొండ చలో నల్గొండ పేరు మీద బీఆర్ఎస్ సభ నిర్వహిస్తుంది కదా, ఎట్లా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వచ్చే అవకాశం లేదు కదా.
మీరు ఎట్లా చూసుకున్నా మాకు అభ్యంతరం లేదు.
బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అక్కడికి వచ్చే అవకాశం లేదు కదా.
మీకు ఎలాంటి అనుమానాలు ఉన్నా మీ ఇష్టం, అది మీడియా ఇష్టం, అది దాని మీద మేము కామెంట్స్ చేయలేము. మీరు ఎట్లా ఊహించుకోవచ్చు, మీడియా your rights మీరు ఎట్లా ఉపయోగించుకోవచ్చు, మీరు ఎట్లా ఊహించుకోవచ్చు.
అన్న కేసీఆర్ అసెంబ్లీ సమావేశాలు బడ్జెట్ ఇవాళ పెట్టినా కూడా కేసీఆర్ అసెంబ్లీకి రాలేదు, ఏమనుకుంటున్నారు?
ప్రతిపక్ష నాయకుడిగా వస్తే బాగుంటుందని సీఎం రేవంత్ రెడ్డి గారు కోరిండు, అది మర్యాదగా కోరిండు.
నిన్న
రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి మర్యాదలు పాటించిండు, కేసీఆర్ గారు ఆహ్వానాన్ని మన్నించకుండా మర్యాదలు పాటిస్తలేడు. ప్రతిపక్ష నాయకుడిగా అసెంబ్లీలో వచ్చి కూర్చుంటే ఆయనకే మర్యాద ఉంటుంది. అంటే అధికారం ఇస్తేనే అసెంబ్లీకి వస్తే, అధికారం ఇవ్వకపోతే అసెంబ్లీకి రాను అనేది అది తప్పుడు సంకేతాలు ఆయనకే పోతాయి.
అంటే ఎల్ఓపి ఎల్ఓపి తీసేయడం వల్ల రావట్లేదు.
కాకపోతే ఒక భయం అయితే ఉంటుంది, సీఎం రేవంత్ రెడ్డి ఆయన ఏమంటాడో ఏందో అనే భయం కూడా కేసీఆర్కి ఉంటుంది.
అంటే ఎల్ఓపి తీసేసి ప్రతిపక్ష నేతని అవమానపరిచారు, ఆ ఉద్దేశంతో రావట్లేదు కేసీఆర్ అని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా.
ఇంకా అపోజిషన్ తప్పించుకునే ముచ్చట్లు అవన్నీ, అవన్నీ వేస్ట్ ముచ్చట్లు అవన్నీ.
వచ్చాడు కదా.
నీకు ప్రజలు అపోజిషన్ పార్టీ పాత్ర ఇచ్చారు, నువ్వు అది కూడా పాటించు. అంటే నేను పవర్ ఇస్తే ఆడనే ఉంటా, పవర్ ఇవ్వకపోతే పోను అంటే కాదు కదా. ప్రజలు ఏమి ఇస్తే దాన్ని నువ్వు స్వీకరించాల్సిందే, దాన్ని నువ్వు పాటించాల్సిందే. చట్టసభలు అంతే కదా ఇచ్చిందంతా.
చాలా
ఆ సుమన్ ఏమో అన్నాడంటే
మొన్న చెప్తాను కొడతానని అన్నాడు కదా రేవంత్ రెడ్డిని.
సుమన్ సుమన్
అవును,
బాలకృష్ణ అన్న బాలకృష్ణ
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా మినిస్టర్స్ చక్కగా పనిచేస్తుంటే కొందరు ముఖ్యమంత్రి గారిని విమర్శిస్తారు. అంటే ముఖ్యమంత్రి గారు మీ అవినీతి, మీ యొక్క కుంభకోణాలు బయటికి తీస్తుంటే అది నచ్చక మీరు మా ముఖ్యమంత్రి గారికి అంటే మిమ్మల్ని నిలదీస్తే మా ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి మీరు విమర్శించే హక్కు మీకు లేదు. మీరేమైనా ప్రశ్నలు ఉంటే అడిగితే నేను
ఇప్పుడు కేసీఆర్ కుటుంబంలో కవిత దగ్గర, హరీష్ దగ్గర, కేసీఆర్ దగ్గర సంచులు సంచులు పైసలు ఉన్నాయని అంటారు.
అవును,
అధికారంలో మీరు ఉన్నారు కదా, వెలికి తీయచ్చు కదా, కక్కేయచ్చు కదా, ఎందుకు ఆరోపణలు?
ఇది ఆరోపణలు కాదు, వాస్తవాలు.
మరి కక్కేయండి.
వాళ్ళు నేనేమంటున్నా అంటే
IT ED దాడులు
IT దాడులు కేసీ కేసీఆర్ కేసీ వాళ్ళ దగ్గరే ఉన్నాయి కదా. బీజేపీకి బీఆర్ఎస్ కి సంబంధం ఉంటుంది. IT దాడులు ఈడీ దాడులు ఏదైనా ఉంటే ఆల్రెడీ వాళ్ళకి అండర్స్టాండింగ్ ఉంది బీజేపీకి అండ్ కేసీఆర్ కి. కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ ఇన్కమ్ ట్యాక్స్ కు ఇంకెవరికి లెటర్ రాస్తే అవుతుందని అయితే నాకు అయితే నమ్మకం లేదు.
కాళేశ్వరం మీద కూడా బీజేపీ వాళ్ళు సిబిఐకి అడుగుతున్నారు. కాళేశ్వరం మీద
అదే కాళేశ్వరం వాళ్ళు కాళేశ్వరం మీద కిషన్ రెడ్డి పాపము స్క్రిప్ట్ లేటుగా వచ్చినట్టుంది ఆయనకు, కిషన్ రెడ్డికి. ఆయన కూడా కిషన్ రెడ్డి గారు స్క్రిప్టే పాపం, ఆయన కూడా ఆయనకు స్క్రిప్ట్ ఇప్పుడు పంపించినట్టున్నారు. బీఆర్ఎస్ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నాడు, స్క్రిప్ట్ రాలేదు. ఇప్పుడు ఈ ప్రశ్న సిబిఐ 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 అని కిషన్ రెడ్డి ఇప్పుడు స్క్రిప్ట్ చదివాడు కదా, ఏది కాంగ్రెస్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అడుగుతుంది కదా, ఈ స్క్రిప్ట్ కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వాళ్ళు పంపేది ఉండే ఢిల్లీలో, అది లేటుగా వచ్చినట్టుంది.
సిబిఐ కావాలి.
మేము కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయినాక బహుశా మోడీ గారు అమిత్ షా గారు ఇప్పుడు పంపించిన స్క్రిప్ట్ ఇప్పుడు చదువుతున్నాడు ఆయన. దానికి వాల్యూ లేదు.
ఈరోజు
ఎవరికి? కిషన్ రెడ్డి స్క్రిప్ట్ వాల్యూ లేదు.
ఈరోజు
అప్పుడు అడగాలి ఎవరు? కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అడిగేది ఉంటుంది. ఇక అంతే చాలు, ఇక ఇంతకంటే పెద్ద జవాబు ఏం కావాలని కిషన్ రెడ్డికి. ఇంకా
ఈరోజు బడ్జెట్లో అగ్రికల్చర్కు సరిగ్గా కేటాయింపులు లేవని చెప్పేసి హరీష్ రావు అంటున్నాడు.
జగ్గారెడ్డి గారు, మల్లారెడ్డి మల్లారెడ్డి మాట్లాడుతూ
ఆ?
మీ జిల్లాకు సంబంధించిన మాజీ మంత్రి హరీష్ రావు ఈరోజు బడ్జెట్ పూర్తిగా నిరాశాజనకంగా ఉంది, అగ్రికల్చర్కు పూర్తి కేటాయింపులు లేవు, ఆరు గ్యారంటీలు అన్నారు, రుణమాఫీ అన్నారు, ఏం లేవు, బడ్జెట్లు ఏం లేవు.
నేనేమంటున్నానంటే హరీష్ రావు, ఉన్న బడ్జెట్ అంతా నువ్వే నాకే తీసుకో, నువ్వే నాకేసినావు మొత్తం. అఫీషియల్ బడ్జెట్ అంటే నువ్వు నాకేసినావు, దాని మాడు కూడా లేదు నీ అమ్మ దాని మీద.
ఫస్ట్ ప్రభుత్వంలో ప్రతిపక్షంలో నీతులు, ప్రభుత్వం
అని నేనేమంటున్నా హరీష్ రావు అన్ని దొంగ మాటలే, అన్ని లప్పుడు మాటలే మొత్తం.
సీఎం భాష కూడా సరిగ్గా లేయట్లేదు, వ్యంగ్యంగా మాట్లాడుతున్నాడు.
మరి కేసీఆర్ మాట్లాడినప్పుడు వ్యంగ్యంగా మాట్లాడినప్పుడు అంటే కేసీఆర్ కాంగ్రెస్ వాళ్ళని సన్నాసులు దద్దమ్మలు అన్నప్పుడు
ఓ తిట్టిండు కదా
మెడల్ ఇస్తాను,
రండా రండా కూడా అన్నాడు కదా
సార్
ఎవరు
మెడల్.
కేసీఆర్,
కేసీఆర్?
రండా అన్నాడు కదా, రండా కేంద్ర మంత్రి ఉన్నాడు.
కిషన్ రెడ్డి హిందీ.
ఆ కిషన్ రెడ్డిని కిషన్ రెడ్డి పాపం పౌరుషం లేదు, పాపం ఏం చేయలేడు. కానీ మరి కేసీఆర్ రెండో మంత్రి అని రెండలు అని మంత్రి బీజేపీ మంత్రులు సెంట్రల్ మినిస్టర్ అనలేడా?
రండ కేంద్ర మంత్రి రండ కేంద్ర మంత్రి ఉన్నాడు మనకు.
రండ కేంద్ర మంత్రి ఉన్నాడు అని కేసీఆర్ డైరెక్ట్ గా అన్నాడు. అప్పుడే నీ బుద్ధి ఏమైంది హరీష్? నీ బుద్ధి మోకాళ్ళలో ఉందా? అప్పుడేమన్నా
సార్ రెండు వేల
నీ బుద్ధి అరికాలలో ఉందా అని హరీష్ రావు అడుగుతున్నా.
రెండు వేల
హరీష్ రావు, నీ మెదడు అరికాలలో ఉందా? నీ మేడం నీ మామేమన్నాడు?
రండ
సార్ కిషన్ రెడ్డికి పౌరుషం లేదు ఊరుకున్నాడు. మరి రేవంత్ రెడ్డి పౌరుషం ఉన్నది ఊరుకోడు.
పిసికేసి రేవంత్ పౌరుషం ఉంది, పిసికేసి.
మరి రేవంత్ రెడ్డి పౌరుషం ఉంది పిసికేస్తున్నాడు.
మినిస్టర్ కూడా అడిగితే.
కిషన్ రెడ్డి పౌరుషం లేదు ఊరుకుంటున్నాడు.